హలో అండి, welcome to our channel Mom's Kitchen. ఈరోజు వీడియోలో aakaakarakaaya కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇది సీజనల్ వెజిటబుల్ కదండి, ఓన్లీ వర్షాకాలంలో మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఈ ఆకాకరకాయలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. 100 గ్రామ్ aakaakarakaaya తీసుకుంటే 84 గ్రామ్ వాటర్ కంటెంట్ ఉంటుందండి. అన్ని వెజిటబుల్స్తో పోలిస్తే ఈ ఆకాకరకాయలోని ఎక్కువ క్యాలరీ శక్తి ఉంటుందండి. వీటితో పాటు కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్, ఫైబర్, ఇంకా 5 మిల్లీగ్రామ్ ఐరన్ ఉంటుందండి. నేను హాఫ్ కిలో aakaakarakaaya తీసుకున్నానండి. వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. ఇలా రెండు వైపులా తొడుమలు తీసివేయాలండి. ఇలా అన్నింటికి తొడుమలు తీసివేశాక ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ aakaakarakaaya కర్రీకి ముక్కలు కొంచెం పెద్దగా కట్ చేస్తేనే బాగుంటుందండి. ఎందుకంటే ఇవి కర్రీలో త్వరగా మగ్గిపోతాయండి. ఇంకా పెద్ద ముక్కలుగా కట్ చేస్తేనే తినేటప్పుడు ఆ కాకరకాయ టేస్ట్ తెలుస్తుందండి. ఈ ఆకాకరకాయలో ఆల్కలాయిడ్స్, 15 రకాల ట్రైటర్పినాయిడ్స్ ఉంటాయండి. ఇది లివర్ డీటాక్సిఫికేషన్కి బాగా ఉపయోగపడుతుందండి. అంటే మనం తీసుకునే ఫుడ్లోని లివర్కి హాని కలిగించే కెమికల్స్ని తొలగించడానికి అవసరమయ్యే ఎంజైమ్స్ని తయారు చేయడానికి ఈ ట్రైటర్పినాయిడ్స్ ఉపయోగపడతాయండి. ఇంకా నర్వ్ సెల్స్లోని రిలీజ్ అయ్యే వేస్ట్ని తొలగించి నర్వ్ సెల్స్ని రిఫ్రెష్ చేసే ప్రాపర్టీ కూడా ఈ ఆకాకరకాయలో ఉందండి. ఇలాగే కాకరకాయలు మొత్తాన్ని ముక్కలు కట్ చేసి తీసుకోవాలండి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలు కట్ చేసి తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె హీట్ అయినాక ఆయిల్ యాడ్ చేయాలండి. ఆయిల్ బాగా హీట్ అయినాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, దంచిన వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసి ఒకసారి కలిపాక ఆనియన్స్ని యాడ్ చేయాలండి. ఇప్పుడు దీనిలో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ 50% వరకు మగ్గిపోయినాక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేయాలండి. పసుపు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఆ కాకరకాయ ముక్కల్ని యాడ్ చేయాలండి. ఇప్పుడు ఒకసారి ముక్కల్ని ఆయిల్లో బాగా మిక్స్ చేయాలండి. ఇలా కలిపాక మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించాలండి. అడుగంటకుండా మధ్యలో ఒకసారి కలుపుతూ ఉడికించాలండి. ఇప్పుడు దీనిలోని రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఒక్క నిమిషం మగ్గనివ్వాలండి. ఇలా ఉడికించాక దీనిలో టొమాటో ముక్కల్ని యాడ్ చేయాలండి. నేను హాఫ్ కిలో కాకరకాయలకి 5 మీడియం సైజ్ టొమాటోస్ని చిన్న ముక్కలకు కట్ చేసి యాడ్ చేస్తున్నానండి. ఇలా మిక్స్ చేసుకున్నాక టొమాటోస్ మగ్గిపోయే వరకు ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించాలండి. టొమాటోస్ మగ్గిపోయాయండి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా కారం యాడ్ చేయాలండి. ఇంకా ధనియా జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేయాలండి. ఇప్పుడు ఒకసారి ముక్కలకి పట్టేలాగా బాగా కలపాలండి. ఈ కాకరకాయ ముక్కలు చిదిరవ్వకుండా గరిటెతో ఇలా చివరి నుంచి కలపాలండి. ఇప్పుడు దీనిలో టీ గ్లాస్ సుమారు వాటర్ యాడ్ చేయాలండి.
వాటర్ యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేయాలండి. ఉప్పు కారం యాడ్ చేసాం కాబట్టి కలిపేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇలా ఒక 5 నిమిషాలు ఉడికించాక ఆయిల్ సపరేట్ అయిపోయింది కదండి. ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసి కలపాలండి. ఈ ఆకాకరకాయలోని ఫ్యాటీ లివర్ని తగ్గించే ప్రాపర్టీ ఉంటుందండి. ఇంకా అల్సర్ని త్వరగా హీల్ చేస్తుందండి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండి aakaakarakaaya కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. aakaakarakaaya కర్రీని ఎప్పుడు తినని వారైనా సరే ఒక్కసారి ఇలా వండి తిని చూడండి, చాలా బాగుంటుందండి. ఇంకా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ కర్రీని మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చూడండి. మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel Mom's Kitchen. Thank you for watching.